ఐదవ అధ్యాయము మరియు యహోవ మోషేకు ఇలాగ సెలవిచ్చెను ప్రతి కుష్టి రోగిని శ్రావము గల ప్రతి వాణిని శవముట్టు వలన అపవిత్రుడైన ప్రతి వాణిని పాళ్యంలో నుండి వెలివేయవలెనని ఇస్రాయేళ్ళకు ఆజ్ఞాపింపు నేను నివసించుచుండు వారి పాళ్యమును వారు అపవిత్రపరచుకుండునట్లు మగవానినేమి ఆడుదానినేమి అందరిని పంపివేయవలెను వారిని ఆ పాళ్యం వెలుపులకి వెళ్ళగొట్టవలెను ఇస్రాయేళ్ళు అలాగూ చేసిరి పాళ్యము వెలుపులకి అట్టివారిని వెళ్లగొట్టిరి యహోవ మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇస్రాయేళ్లు చేసిరి మరియు యహోవ మోషేకు ఇలాగ సెలవిచ్చి ను నీవు ఇస్రాయేల్తో పురుషుడు గాని స్త్రీ గాని యుహోవ మీద తిరుగుబడి మనుషులు చేయు పాపములలో చేసి అపరాధులప్పుడు వారు తాము చేసిన పాపమును ఒప్పుకొనవలెను మరియు వారు తమ అపరాధముల వలన నష్టమును సరిగా నిచ్చుకొని దానిలో ఐదవ వంతు దానితో కలిపి ఎవరికి విరోధముగా ఆ అపరాధము చేసిరో వానికి ఇచ్చుకొనవలెను ఆ అపరాధ నష్టమును తీసుకొనుటకు ఆ మనుషునికి రక్త సంబంధి లేని ఎడల యుహోవాకు చెల్లింపవలసిన అపరాధ నష్టమును యాజకుడు వాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై అర్పించిన ప్రాశ్చితార్థమైన పొట్టేలును యాజుకుని వగును ఇస్రాయేళ్లు యాజకునికి తెచ్చు ప్రతిష్ఠితమైన వాటన్నిటిలో ప్రతిష్ఠింపబడిన ప్రతి వస్తువు యాజుకుని వగును ఎవని అయినను ప్రతిష్ఠింపనివి అతని వగును ఎవడైనను యాజకునికి ఏమైనాను ఇచ్చిన ఎడల అది అతని దగును చెప్పెను ఎగోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చును నీవు ఇస్రాయేళ్లతో ఇట్ల ఒకని భార్య త్రోవ తప్పి వానికి ద్రోహము చేసిన ఎడల అనగా వేరొకడు ఆమెతో వీరి స్థలనముగా సేనించిన ఎడల ఆమె భర్తకు ఆ సంగతి తెలియదు పడక వాని కన్నులకు మరుగై ఉండి ఆమె అపవిత్రపరచబడిన దనుటకు సాక్ష్యము లేకపోయినను ఆమె పట్టుబడక పోయినను వాని మనసులో రోషము పుట్టి పరచబడిన వాని భార్య మీద కోపపడిన ఎడల లేక వాని మనసులో రోషము పుట్టి అపవిత్రపరచబడని తన భార్య మీద కోపపడిన ఎడల ఆ పురుషుడు యాజకుని ఎద్దుకు తన భార్యను తీసుకుని వచ్చి ఆమె విషయము తూమెడు ఎవల పిండిలో పదవ వంతును తేవలను వాడు దానిమీద తైలము పోయకూడదు దానిమీద సాంబ్రాణి వేయకూడదు ఎలయనగా అది రోష విషయమైన నైవేద్యము అనగా దోషమును జ్ఞాపకము చేయుటకై జ్ఞాపకార్థమైన నైవేద్యము అప్పుడు యాజకుడు ఆమెను దగ్గరకు తీసుకుని వచ్చి యహోవా సన్నిధిని ఆమెను నిలవబెట్టవలను తరువాత యాజకుడు మట్టికొండతో పరిశుద్ధ నీళ్లు తీసుకునవలను మరియు యాజకుడు మందిరంలో నేలనున్న ధూళి కొంచెం తీసుకుని ఆ నీళ్లలో వేయవలను తరువాత యాజకుడు యహోవ సన్నిధిని ఆ స్త్రీని నిలువబెట్టి ఆ స్త్రీ తల ముసుకుని తీసి రోష విషయమైన నైవేద్యమును అనగా ఆ జ్ఞాపకార్థమైన నైవేద్యమును ఆమె చేతులలో ఉంచవలను శాపం పొందించు చేదు నీళ్లు యాజకుని చేతిలో ఉండవలను అప్పుడు యాజకుడు ఆ స్త్రీ చేత ప్రాణము చేయి ప్రమాణము చేయించి ఆమెతో చెప్పవలసినదేమనగా ఏ పురుషుణ్ణు నీతో సేనింపని ఎడలను నీవు నీ భర్తకు అధీనురాలు అయినప్పుడు నీవు త్రోవ తప్పిపోయి అపవిత్రమైన కార్యము చేయకపోయిన ఎడలను శాపము కలుగచేయు చేదు నీళ్ల నుండి నిర్దోషివి కమ్ము నీవు నీ భర్తకు అధీనురాలువైనప్పుడు నీవు త్రోవ తప్పి అపవిత్రపరచబడిన ఎడల అనగా నీ భర్తకు మారుగా వేరొక పురుషుడు నీతో కూటమి చేసిన ఎడల యహోవాన్ని నడుము పడునట్లు నీ కడుపు ఉబ్బునట్లును చేయటం వలన యహోవా నీ జల్ల మధ్యను నిన్ను శపతమునుకును ప్రమాణమునుకును ఆపస్పదముగా చేయునుగాక శాపము కలుగుచేయు ఈ నీళ్లు నీ కడుపు ఉబ్బునట్లును నీ నడుము పడునట్లును చేయుటకు నీ కడుపులోనికి పోవునని చెప్పి యాజకుడు ఆ స్త్రీ చేత శపత ప్రమాణము చేయించిన తర్వాత ఆ స్త్రీ ఆమెన్ అని చెప్పవలను తర్వాత యాజకుడు పత్రము మీద ఆ శపతములను వ్రాసి ఆ చేదు నీళ్లతో వాటిని తడిపి శాపము కలుగుచేయి ఆ చేదు నీళ్లను ఆ స్త్రీకి తాగింపవలను శాపము కలుగుచేయు ఆ నీళ్లు ఆమెలోనికి చేదు పుట్టించును మరియు యాజకుడు ఆ స్త్రీ చేతి నుండి దోష విషయమైన ఆ నైవేద్యము తీసుకొని యహోవా సన్నిధిని ఆ నైవేద్యమును అల్లాడించి బలిపీఠమునకు దాన్ని తేవలను తరువాత యాజకుడు దానికి జ్ఞాపకార్థమైనదిగా ఆ నైవేద్యములో నుండి పిడికెడు తీసి బలిపీటం మీద దాన్ని దహించి ఆ నీళ్లు ఆ స్త్రీకి తాగింపవలను అతడు ఆమెకు ఆ నీళ్లు త్రాగించిన తర్వాత జరుగునదేమనగా ఆమె అపవిత్ర పరచబడి తన భర్తకు ద్రోహము చేసిన ఎడల శాపము కలుగు ఆ నీళ్లు చేదై ఆమెలోనికి చేరిన తర్వాత ఆమె కడుపు ఉబ్బును ఆమె నడువు పడిపోవును ఆ స్త్రీ తన జనుల మధ్య శాపమున కాస్పాదముగా ఉండును ఆ స్త్రీ అపవిత్ర పరచబడక పవిత్రరాలై ఉండిన ఎడల ఆమె నిర్దోషి అయి గర్భవతి అగునని చెప్పుము రోషము విన్ విషయమైన విధి ఇదే ఏ స్త్రీ అయినను తన భర్త అధీనములో ఉన్నప్పుడు త్రోవ తప్పి అపవిత్రపడిన ఎడలనేమి లేకవానికి రోషము పుట్టి తన భార్య మీద కోపపడిన ఎడలనేమి వాడు యోహోవ సన్నిధిని ఆ స్త్రీని నిలువబెట్టినప్పుడు యాజకుడు ఆమె ఎడల సమస్తము విధి చొప్పున చేయవలెను అప్పుడు ఆ పురుషుడు నిర్దోషియగును ఆ స్త్రీ తాను చేసిన దోషమును భరింపవలెను ఆమెన్